ఇప్పుడైతే మనం హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప శబరిమల ప్రాంతానికి చేరుకుంటున్నాం. ఇదైతే మనకు విజయనగరం జిల్లా ఎస్కోట మండలం తిమిడి గ్రామంలో ఉన్న మా మిత్రుడు ఒబ్బిన సతీష్ స్వామి పడిపూజ కార్యక్రమానికి శబరిమల చేరుకున్నారు. చేరుకున్న వెంటనే ఆయన తీసిన వీడియోలు మన పిఎస్కే ఛానల్కి పంపారు. చూడండి, పంబా నది ఎంత ప్రశాంతంగా ప్రవహిస్తుంది. స్వాములు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే పడిపూజకి వెళ్ళేవారు చాలా భయంతో వెళ్ళారు. ఎందుకంటే జనప్రవాహం ఎంత ఉంటుందో, దర్శనానికి ఎంత టైం పడుతుందో, స్వామివారిని చూడడానికి ఇబ్బందులు పడాలేమో అన్న ఒక చిన్న రకమైన ఆందోళనతో వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి అయితే అంత భయం కలిగించేలా లేవు. పంబా నది కూడా చాలా ప్రశాంతంగా చూశారు కదా, భక్తులు కూడా చాలా తక్కువ సంఖ్యలో కనిపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ రద్దీ కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా సాధారణంగా ఉంది. పంబా నది ఎంత ప్రశాంతంగా ఉందంటే దర్శనం కూడా చాలా హ్యాపీగా అయిపోద్దని మనమైతే చాలా ధీమాగా ఉండవచ్చు. స్వాములు కూడా అదే ధీమాతో చక్కగా వెళ్ళారు. ఇరుముళ్ళు కింద దింపి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని పంబలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఆచరించాక ఇక ఇంకేముంది, ఐదు కొండలు ఎక్కి శబరిగిరీషుని దర్శించుకోవడమే. మా సతీష్ స్వామి చూపించిన ప్రకారం అయితే అయ్యప్ప మాలదారులు భయపడాల్సిన పని లేదు. ఇక్కడ క్రౌడ్ కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది కాబట్టి చక్కటి దర్శనం ఎంత లేటుగా వెళ్ళినా ఫైవ్ అవర్స్లో అయితే చక్కగా కంప్లీట్ అయిపోతుందని చెప్పవచ్చు. చూశారు కదా, పంప స్నానాలు చేసి ఇక సన్నిధానానికి భక్తులు బయలుదేరుతున్నారు. ఇక నుంచి పిఎస్కే మీకు అనుక్షణం కూడా అప్డేట్స్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. స్వామివారి పడిపూజ మహోత్సవం రోజున వేలాది మంది భక్తులైతే శబరిమల చేరుకున్నారు. స్వామివారి దర్శనం కోసం ఇరుముడి తలదాల్చారు. ఇక స్వామివారి సన్నిధానానికి స్వామియే శరణమయ్యప్ప.